భారత రాష్ట్ర సమితి మళ్లీ తెలంగాణ రాష్ట్ర సమితిగా మారనుందా? టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చినందువల్లే గత అసెంబ్లీ ఎన్నికల్లో దారుణమైన ఓటమి చెందామని గులాబీ నేతలు బహిరంగంగానే చెబుతూ ఉన్నారు. అయితే తెలంగాణ ఉద్యమమే ఊపిరిగా పుట్టిన పార్టీ పేరులో నుంచి తెలంగాణను తీసివేయడమే ఎన్నికల్లో ఘోర పరాభవానికి కారణమా అనే సందేహాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ సీనియర్ నేత తన్నీరు హరీష్ రావు తాజాగా టీఆర్ఎస్ కండవా వేసుకోవడం, పార్టీ పేరును బీఆర్ఎస్ నుంచి మళ్లీ టీఆర్ఎస్ గా మార్చుతారు అనే వాదనలకు మరింత బలం చేకూర్చుతోంది. ఇక ఇదే నేపథ్యంలోనే బీఆర్ఎస్ కండువా వేసుకోబోయి పొరపాటున హరీష్ రావు టీఆర్ఎస్ కండువా వేసుకున్నారా, లేక పార్టీని మళ్లీ టీఆర్ఎస్ చేస్తున్నారని ఏదైనా హింట్ ఇస్తున్నారా అనేది ప్రస్తుతం తెలంగాణలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. తాజాగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరువులో నిర్వహించిన బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశానికి హరీష్ రావు హాజరయ్యారు. అయితే ఆ సమావేశంలో ఆయన టీఆర్ఎస్ కండవా కప్పుకోవడం ప్రస్తుతం చర్చకు దారితీసింది. హరీష్ రావు మెడలో బీఆర్ఎస్ కండవా స్థానంలో టీఆర్ఎస్ కండువా కనబడడం రాష్ట్ర రాజకీయాల్లో సరికొత్త వార్తలకు తెరతీసింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏర్పాటైన తెలంగాణ రాష్ట్ర సమితిని గులాబీ దళపతి కేసీఆర్ భారతీయ రాష్ట్ర సమితిగా నామకరణం చేశారు. అయితే అదే గతేడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కారు పార్టీకి కోలుకోలేని దెబ్బతీసిందనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఇక ఇదే క్రమంలోనే పార్టీ పేరును మళ్లీ టీఆర్ఎస్ గా మార్చాలనే డిమాండ్లు సొంత పార్టీలోనే వెల్లువెత్తుతున్నట్లు తెలుస్తోంది. ఇక మాజీ ఎంపీ వినోద్ కుమార్ లాంటి సీనియర్ నేతలు కూడా టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్ గా మార్చేందుకే తెలంగాణలో అధికారం కోల్పోయామని బహిరంగంగానే చెప్పినట్లు వార్తలు కూడా రావడం, గులాబీ కార్యకర్తలు నేతలు కూడా ఎన్నికల ఓటమిపై సమీక్షించుకునే సమయంలో పార్టీ పేరు మార్చే కొంప ముంచారనే వాదనలు కూడా తెరపైకి తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మళ్లీ టీఆర్ఎస్ అనే పేరునే పెట్టాలనే డిమాండ్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కేసీఆర్ కు స్వయానా మేనల్లుడు, పార్టీ సీనియర్ నేత, పార్టీ పెట్టినప్పటి నుంచి కేసీఆర్ వెన్నంటే నడిచిన హరీష్ రావు బీఆర్ఎస్ కండువా కాకుండా టీఆర్ఎస్ కండువా వేసుకోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. పొరపాటున హరీష్ రావు బీఆర్ఎస్ కండువా వేసుకోబోయి టీఆర్ఎస్ కండువా వేసుకుని ఉండొచ్చనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ వస్తున్నాయి. అయితే ఈ అభిప్రాయాలను చాలా మంది కొట్టిపారేస్తున్నారు. ఎవరో చిన్నా చితకా నేతలైతే అలా అనుకోవచ్చు గాని పార్టీ అగ్రనేతల్లో ఒకరు సీనియర్ అయిన హరీష్ రావు ఇలా చేయడం రాజకీయ విశ్లేషకులు కూడా అంతు చిక్కడం లేదు. ఇక ఈ సమావేశంలో మాట్లాడిన హరీష్ రావు బీఆర్ఎస్ ను వీడి ఇతర పార్టీలోకి వెళ్తున్న ఎమ్మెల్యేలపై తీవ్ర విమర్శలు గుప్పించారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు మాజీ అయ్యే వరకు తాము నిద్రపోమని స్పష్టం చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టులో పోరాటం చేస్తామని తెలియజేశారు. ఆ నాయకుల నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయని హరీష్ రావు జోస్యం చెప్పారు. రెండు వేల ఒకటిలో పిడికెడు మందితో ప్రారంభమైన పార్టీ తెలంగాణ ఉద్యమంలో రాష్ట్రాన్ని కేసీఆర్ సాధించారని పేర్కొన్నారు. గూడెం మహిపాల్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీ మూడు సార్లు ఎమ్మెల్యేలు చేసిందని, పార్టీ ఏం తక్కువ చేసిందని ఆయన పార్టీ మారారని మండిపడ్డారు. గూడెం పోయినా కార్యకర్తల గుండె ధైర్యం కోల్పోవద్దని హరీష్ రావు కార్యకర్తలకు సూచించారు.